కుటుంబాలతో కలిసి ఆత్మీయ సమ్మేళనాలు జరుపుకోవాలని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కెవి రమణ విజ్ఞప్తి చేశారు. Jangareddygudem division photo video and mixing union ఆధ్వర్యంలో బుట్టాయిగూడెంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు ఎం రవిచంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈప్ట్ జిల్లా అధ్యక్షులు కెవి రమణ మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనాలు ఆదర్శవంతమైన భావాలతో జరుపుకోవాల్సిన అవసరం ఉందని, అలా జరుపుకుంటున్నందుకు యూనియన్ సభ్యులందరికీ ఐఎఫ్టియు జిల్లా కమిటీ తరపున అభినందనలు తెలియజేస్తున్నారని తెలిపారు. ఈ ఆత్మీయ సమ్మేళనాలు కుటుంబాలతో కలిసి కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలని కోరారు. వ్యాసరచన పోటీలు, దేశభక్తి రచనలు, మహిళలకు పాటల పోటీలు తదితర ప్రగతిశీల భావాలతో కలిగిన విజ్ఞానం కలిగించేవని తెలిపారు. అటువంటి వాటిని నేర్పాలని, ఆటలాడించాలని అన్నారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు సోమరాజు మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్ యూనియన్ సభ్యులందరూ ఉత్సాహంగా ఉంచడానికి ఆటల పాటలతో ఈ కార్యక్రమం నిర్వహించామని, ఇటువంటివి ముందు ముందు కుటుంబాలతో జరుపుకోవడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సిహెచ్ జగన్, గౌరవ అధ్యక్షులు సూరిబాబు, కోశాధికారి సిహెచ్ ప్రసాద్, వైస్ ప్రెసిడెంట్ శ్రీను, కార్యదర్శులు సిహెచ్ శ్రీను, వాసుదేవర, రవికుమార్, చండీశ్వరరావు పాల్గొన్నారు.
గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్, వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ ఖాకీ డ్రెస్సుకే కొత్త కలర్, సదాకే స్పెల్లింగు కొట్టాడు స్వెల్లింగు, కళ్ళల్లో ఫైరింగు, ఏ విలన్ కన్నా death warning, by birth పుట్టి. Sing, Gabbar Singh, it's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.
ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే ఈ సంవత్సరం కూడా మనం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ అనేది చాలా స్ట్రెస్తో కూడిన వర్క్. కనీసం సంవత్సరానికి ఒక్క రోజన్నా మనకి చిన్న ఆట విడుపుగా ఉంటుందని మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ఆనందంగా మనం అందరం గడపడం కోసమే ఈ గార్డెన్ పార్టీ అన్నట్టుగా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించినందుకు ధన్యవాదాలు. Thank you.
Jangareddygudem photographers union తరపున ఆత్మీయ సమ్మేళనం అనేది చాలా సరదాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడాను. సో ఈ రోజు చాలా చక్కగా మరి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా హెల్దీగా ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి టిప్స్ అనే కార్యక్రమంతో స్టార్ట్ చేసి హెల్దీ పోయి వాడి చాలా ఆటపాటలతో ఉత్సాహంగా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని అనేది మేము జరుపుకోవడం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. అందరికీ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఫోటోగ్రాఫర్ కి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలని తెలియజేస్తున్నాం. Thank you, thank you very much all.
Photographer union సోదరులకు ఈరోజు మీరు ఈ గార్డెన్ ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నందుకు మన భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇటువంటిది ఒక శ్రామిక వర్గం, మీరు ఫోటోలు వీడియోలు తీసే మిక్సింగ్ చేసినప్పటికీ ఒక మన శ్రమ ద్వారా మన కళని మనం ప్రపంచానికి చూపుతున్నాం. అటువంటి వారు సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా మీరు గార్డెన్ పార్టీ చేసుకుంటూ ఆనందంగా గడపడం అభినందనీయం. అయితే దీంట్లో మీరు ఇంకా చిన్న సవరణ చేయవలసి ఉంది. నేను ఫోటోలు పెట్టాను మన ప్రెసిడెంట్ గారికి, సోమరాజు గారికి. విజయవాడలో శ్రామిక వర్గం, ముఖ్యంగా ఆటో యూనియన్స్ నాయకులు సుమారు ప్రతి సంవత్సరం కుటుంబాలతోటి 1500 2000 మంది ప్రతి సంవత్సరం గార్డెన్ పార్టీ చేస్తారు. అక్కడ మహిళలకి, పిల్లలకి అనేక రకాల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. పాటల పోటీలు, వ్యాసరచన పోటీలు, ఆటల పోటీలు ఈ విధంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ముందడుగు వేశారు కాబట్టి తర్వాత వచ్చే సంవత్సరం అయినా సరే మొత్తం మన ఫోటోగ్రాఫర్ యూనియన్ కుటుంబాలు అన్నీ కలిసి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఆటల పోటీలు ఇటువంటివి పెట్టుకొని చాలా చాలా ఆనందంగా ఉల్లాసంగా గడిపి ఆ విధంగా ప్రతి సంవత్సరం కుల మత భేదాలు లేకుండా ఒక ఆదర్శవంతంగా మీ యూనియన్ నిలబడుతుందని చెప్పి ఆశిస్తున్నాను మిత్రులారా.